హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే తోటకూర అయితే వండుతున్నానండి. తోటకూర అయితే ముందు కట్ చేసేసి ఇలా జాలి గిన్నెలో క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. చక్కగా ఏమన్నా డస్ట్ కానీ ఇసుక కానీ ఉన్నా ఆ జాలి గిన్నెలోంచి కిందకి వెళ్ళిపోతుంది, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలామంది క్లీన్ చేసిన తర్వాత కట్ చేస్తూ ఉంటారు. నేను అద ఇదివరకు అలాగే చేసేదాన్ని, కానీ ఇప్పుడు ముందే కట్ చేసేసుకొని తోటకూర ఆ తర్వాత ఇలా క్లీన్ చేస్తున్నానండి. తప్పకుండా ట్రై చేయండి. ఆ తర్వాత మనకు తెలిసిందేగా, అన్ని కూరలు లాగానే చక్కగా పోపు వేసుకుని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఆకుకూరకి, చాలా బాగుంటుంది అనమాట. ఇక పచ్చి ఉల్లిపాయలు అయితే ఇట్లాగా కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా మగ్గించుకోవాలి కొంతసేపు. ఆ తర్వాత ఆ ఉల్లిపాయలు మగ్గే లోపల ఈలోపు మనం చిన్న లాస్ట్లో ఇలా వేసుకుంటే బాగుంటుందండి. వెల్లిపాయను జీలకర్ర ఇలా దంచి పెట్టుకోవాలి. ఇది ఎప్పుడు వేయాలో నేను చెప్తాను. ఇది మాత్రం కూరలో వేసారంటే మీరు ఆకుకూరలు తినని వాళ్ళు కూడా అడిగి మరీ వండించుకొని తింటారనమాట. మీరు లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. అది వేస్తే మాత్రం మీ టేస్టే మారిపోతుంది, నిజంగా చెప్తున్నాను అనమాట. నేను కూడా ఇదివరకు తోటకూర అయితే తినేదాన్ని కాదు. తర్వాత నాకు తెలిసింది ఇలా వేస్తే బాగుంటుందని టేస్ట్. అప్పటి నుంచి ఒకసారి అయితే ట్రై చేశానండి. అప్పటి నుంచి నేను అసలు తోటకూర తినేదాన్ని కాదు, కానీ ఇలా చేసిన కాడి నుంచి అయితే నేను తోటకూర తెచ్చుకొని మరీ తింటున్నానండి కావాలని. అంత బాగుంటుంది అనమాట. అది ఎప్పుడు వేయాలి, ఎలా వేయాలి అనేది మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తుంటే తెలుస్తుంది. వీడియోలు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మన షార్ట్ వీడియోలు ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయండి, సేమ్ Mani home ఏనండి ఇన్స్టాగ్రామ్లో కూడాను, దాంట్లో కూడా ఫాలో చేయండి తప్పకుండా. అలాగే మనకి ముగ్గుల ఛానల్ కూడా ఉందండి, నా ఫస్ట్ ఛానల్ అన్నమాట, మోడర్న్ మనీ, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. ఇలాగా మగ్గించుకున్న తర్వాత చూడండి, ఆల్మోస్ట్ ఆల్ మగ్గిపోయింది. ఆకుకూర వేసినమ్మట ఒక స్పూను సాల్ట్ వేసేసి మనం మగ్గబెట్టుకోవాలండి. ఆ సాల్ట్లో వచ్చే వాటర్కి చక్కగా మగ్గిపోద్ది. మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసుకొని తర్వాత ఈ మనం ముందుగా దంచిపెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ వేసుకోవాలండి లాస్ట్లో అనమాట. అది వేసిన తర్వాత రెండు నిమిషాలు ఉంచేసి దించేయాలి. అసలు మంచి వాసన వస్తుందండి కూర అయితే. ఆ వాసనకి మనకి తినాలనిపించేస్తుంది అనమాట. చూసారు కదా, ఆకుకూరలు తినని వాళ్ళకి ఎలా ఒకసారి చేసి పెట్టండి, తప్పకుండా తింటారు.
చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మీరు ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా, నా కామెంట్స్లో కూడా చెప్పండి. వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అలా మనం రోట్లు దంచుకొని లాస్ట్లో దించే ముందు ఒక రెండు నిమిషాలు దించుతాం అన్నంగా వేసి ఒక రెండు నిమిషాలు ఆగి దించారంటే మాత్రం కూర టేస్టే మారిపోద్ది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. వేడి వేడి అన్నంలో అసలు ఈ తోటకూర వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. ఇక అయితే వంట పని అయిపోయిన తర్వాత నేనైతే ఆఫ్టర్నూన్ ఇంకా ఖాళీగా ఉండకుండా నేనేం చేశానంటే, మాకు టీవీ దగ్గర షెల్ఫ్లు ఉన్నాయి కదా, అక్కడ ఈ పేపర్ వేద్దామని నేను ఇక్కడ సత్తుపల్లి హైపర్లో తెచ్చానండి. మన సత్తుపల్లిలో సూపర్ మార్కెట్లో ఈ షీట్ అనేది కొనుక్కొచ్చాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. ఈ షీట్ అయితే నేను తెచ్చాను అనమాట. ఈ టీవీ దగ్గర షెల్ఫ్లో వేద్దాము, కొంచెం బాగుంటుంది హాల్లో అనేసి. అంతకుముందు అయితే క్లాత్ వేసాను. ఇక తీసేసి నేను షెల్ఫ్ కొలుచుకొని దాని ప్రకారం నేను కట్ చేసుకొని చక్కగా టీవీ దగ్గర టీవీ కింద షెల్ఫ్లో ఇదైతే వేసేసి ఇక స్టిక్కర్ అంటించేసానండి రాకుండా. లేదంటే మళ్ళీ ఊరికే వచ్చేస్తూ ఉంటుంది కదా. ఈ టూ ఇన్ వన్ ప్లాస్టర్ కదండి, టూ ఇన్ వన్ ప్లాస్టర్తో చక్కగా ఇలాగా కొంచెం కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ మొత్తం ఆ చివరి దాకా అంటించేసుకున్నానండి. అలాగే మనం పై వైపు కూడా కొంచెం అంటించుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, లుక్కే మారిపోయింది. ఇంకా ఆ పై షెల్ఫ్తో పాటు కింద రెండు షెల్ఫ్లో కూడాను వేసేసాను. మనం హాల్లో మంచిగా ఎవరైనా వచ్చినప్పుడు హాల్లోనే కదండి నీట్గా కనిపించేది. అక్కడ కొంచెం మనం ఇలా ఏదైనా వెరైటీగా ఎప్పుడు వేసే పేపర్లు కాకుండా ఇలా ఏదైనా వెరైటీగా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా ఎన్ని బట్టలు వచ్చినాయో. మా బాబు అయితే హాస్టల్ నుంచి వచ్చాడండి, బట్టలన్నీ తీసుకొచ్చాడు. ఇవన్నీ ఉతికేసరికి నాకు ఈరోజు అయితే సరిపోయింది. రెండు సార్లు వేసాను వాషింగ్ మిషన్లో. ఇవన్నీ మడత పెట్టాలి, చాలా పని ఉంది ఇవాళ అయితే నాకు. బట్టలు ఉతకటం ఒక వాషింగ్ మిషన్ ఉతికినా ఆ మడత వేయటం మాత్రం పెద్ద పని. సరే, ఆ తర్వాత అయితే ఇంకా కూరగాయలు వచ్చేసినాయండి. ఈవినింగ్ అయితే కూరగాయలు తెచ్చా తెచ్చాము. మార్నింగ్ అంటే ఒక్కొక్కసారి లేట్ అయిపోతుంది అనేసి ఈవినింగ్ నేనే బయటకు వెళ్ళి తీసుకొచ్చానండి. బెండకాయలు బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అనేసి తీసుకొచ్చాను. బెండకాయలు, బంగాళదుంపలు, కరివేపాకు, ముఖ్యంగా కరివేపాకు అండి. ఇగో టెన్ రూపీస్కి ఈ ఇంత కరివేపాకు ఇచ్చారండి. ఇక ఈ కరివేపాకు తెచ్చిన వెంటనే నేనైతే ఇక ఇలా వెంటనే తీసేస్తానండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలాగ మొత్తం ఆకంతా తీసేసి శుభ్రంగా కడిగేసి, కడిగిన తర్వాత ఇక అట్లా ఓ పక్కన పెట్టేస్తాను. అది ఆరిపోద్ది. ఇక నైట్ ఎప్పుడో నేను పనంతా అయిన తర్వాత లాస్ట్లో ఇక ఆ కరివేపాకు ఒక బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చక్కగా ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి.
మనం కడిగేస్తాం కాబట్టి ఇక మనం కూరలో వేసేటప్పుడు ప్రత్యేకంగా కడిగే పని ఉండదు. ఇంతకుముందు నేను చాలాసార్లు కడగకుండా అలాగ పెట్టేశాను. అప్పుడు కూర పొయ్యి మీద పెట్టిన తర్వాత నాకు గుర్తొచ్చేది కరివేపాకు ఉందని. ఇప్పుడు ఆ కరివేపాకు తెచ్చి మనం కడిగే లోపల అక్కడ తాలింపు మాడిపోతూ ఉండేది. అందుకని అప్పటి నుంచి ముందే కడిగేసి చక్కగా ఆరిన తర్వాత నేను బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇక అలా తీసి అలా కూరలో వేసేసుకోవచ్చండి, మనకి ఎప్పుడు గుర్తొచ్చినా సరే కూర వండేటప్పుడు. బాగుంది కదా ఈ టిప్, మీరు కూడా తప్పకుండా కడిగేసి పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. ఇక ఆ పని అయిపోయిన తర్వాత అయితే ఈరోజు నేను మినప్పప్పు కూడా నానబెట్టానండి గారెలకు అనేసి. అంటే మార్నింగ్ వేయడానికి మార్నింగ్ వేయటానికి నేను ఆఫ్టర్నూనే నానబెట్టి నైట్ రుబ్బాను. నైట్ రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇక లేచిన వెంటనే మనకి చక్కగా బయట పెట్టేసి పిండి కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత గారెలు వేసేసుకోవచ్చు. చాలా ఇట్లా చేస్తే మీకు పొద్దున్నే పని చాలా తొందరగా అయిపోతుందండి. మీరు పొద్దున్నే రుబ్ లేచి కడిగి రుబ్బాలంటే చాలా టైం పడుతుంది. ఇక పప్పు వేసిన తర్వాత ఇంకా అది అది నలుగుతుంది కదా, ఈ లోపు ఖాళీగా ఎందుకు ఉండాలి అనేసి వేటికి అవి సపరేట్ చేసేస్తున్నానండి. రేపు పొద్దున వండటానికి కదా బెండకాయలు. ఇక అవి నేను అట్లా ఈ గిన్నెలోనే కడుగుతాను బెండకాయలు, అందుకని ఆ గిన్నెలో బెండకాయలు పెట్టేశాను. ఇక ఏ వేటికై సపరేట్ చేసేసానండి బంగాళదుంపలు. పచ్చిమిర్చి కూడా అంతే, తెచ్చిన వెంటనే తోడాలు తీసేస్తాను. తర్వాత తీసుకోవచ్చులే అని ఏమాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత తీసుకోవచ్చులే అనుకున్నామో ఇక అవి అట్లాగే ఉంటాయండి. అందుకని ఎప్పుడు పని అప్పుడే చేసేసుకోవాలి. తర్వాత చేయొచ్చులే అనుకున్నామంటే ఇక అదే అవ్వనట్టే అనమాట. ఇక బెండకాయలు అయిపోయినాయి. ఇక పచ్చిమిర్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బంగాళదుంపలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టనండి, బయట ఉంచుతాను. ఈ లోపల పప్పు నలిగిందా లేదా అని చూస్తున్నాను అనమాట. పర్లేదండి, నలిగింది. కొద్దిగా అయితే వాటర్ వేసుకున్నాను. ఎట్లాగా వాటర్ అంటే మనం ఇడ్లీకి రుబ్బినట్టు పోయకూడదండి, కొద్దిగా చేతిలో వేసుకుని అట్లా చల్లినట్టు కొద్ది కొద్దిగా చల్లాలి. ఉప్పు కూడా వేసాను, అంతే, ఎక్కువ వేయలేదు. మనం ఎప్పుడైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తెల్లవారే వేసుకోవాలనుకున్నప్పుడు కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. కొంచెం గట్టిగానే రుబ్బుకొని తెల్లవారు వేసేటప్పుడు నేను చూపిస్తాను మళ్ళీ దీన్ని ఎలా వేసుకోవాలని, ఎలా వేసుకోవాలి ఏంటనేది. ఇట్లాగైతే నేను పిండి తీసేసి ఫస్ట్ అయితే రాళ్ళు తీసి పక్కన పెట్టి పిండి తీసి ఆ తర్వాత గ్రైండర్లో పిండి తీసిన తర్వాత రాళ్ళది తీసి పెట్టేస్తానండి. ఇలా చేసుకోవటం వల్ల పిండి ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే లేచిన తర్వాత నేను లేచిన వెంటనే ముందు పిండి తీసి బయట పెట్టేశాను. ఒక రెండు గంటలు అయిన తర్వాత ఇక టిఫిన్ వేద్దాము అన్నప్పుడు ఇలాగ ఫ్రిడ్జ్లోంచి తీసింది ఇక దాంట్లో అయితే కుదరట్లేదని చిన్న బౌల్ లాంటి దాంట్లో వేసి ఇప్పుడు కొంచెం వాటర్ చల్లుకొని మనకు ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకొని ఇలా బాగా చేత్తో కలుపుకోవాలండి.
అప్పుడు మనకి చక్కగా మనకి పిండి అనేది మెత్తగా స్పాంజ్ లాగా వచ్చేస్తుంది అనమాట. మనం ఎంత బాగా కలిపామంటే చేతితో అంత బాగా వస్తుంది. అప్పుడు గారెలు కూడా అంత క్రిస్పీగా మెత్తగా వస్తాయి అన్నమాట. మీరు రుబ్బుకునేటప్పుడే పల్చగా రుబ్బుకుంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తాయండి గారెలు. మీరు రుబ్బుకునేటప్పుడు కొంచెం గట్టిగానే రుబ్బుకొని మనం వేసేటప్పుడు దాంట్లో కొద్దిగా వాటర్ చుక్కలు వేసుకొని బాగా ఇలాగ పిండి కనుక చేతితో నేను వీడియోలో చూపించినట్లు చేసామంటే, తిప్పామంటే, పిండిని బాగా కలిపామంటే ఆయిల్ కూడా పీల్చవండి. చూసారు కదా, ఇప్పుడు ఈ గారెలు అయితే అసలు ఆయిల్ పీల్చవండి, చాలా తక్కువ పీలుస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఓ మంచి వీడియోతో కలుస్తాను.